ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది బాగా అలసిపోయి ఒక చెట్టు కింద నిద్రపోతూ ఉండేది. అదే సమయంలో ఒక ఎలుక ఆహారం కోసం వెతుకుతూ సింహం మీదకు ఎక్కి అటు ఇటు పరిగెత్తింది. సింహం నిద్రలేచి కోపంతో ఎలుకను తన పంజాలో పట్టుకుంది. నేను నిన్ను ఇప్పుడు చంపేస్తాను, నీకు ఎంత ధైర్యం నా మీదకు ఎక్కడానికి అని సింహం కోపంగా అరిచింది. ఎలుక భయంతో వణికిపోయింది. మహారాజా, నన్ను క్షమించండి, నేను పొరపాటున మీ మీదకు ఎక్కాను, నన్ను వదిలిపెట్టండి, నేను మీకు ఎప్పుడైనా సహాయం చేస్తాను అని బతిమిలాడింది. ఎలుక మాటలు విని సింహం నవ్వింది. నీవు నాకు ఏం సహాయం చేయగలవు? ఒక చిన్న ఎలుకవి, నేను అడవికి రాజును అని చెప్పి ఎలుకను వదిలిపెట్టింది. ఎలుక సింహానికి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయింది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సింహం అడవిలో వేట కోసం వెళ్తుండగా ఒక వేటగాడు వేసిన వలలో చిక్కుకుంది. వల చాలా గట్టిగా ఉండటం వలన సింహం బయటకు రాలేకపోయింది. అది పెద్దగా గర్జించింది, కానీ ఏ జంతువు కూడా దానికి సహాయం చేయడానికి రాలేదు. అదే సమయంలో ఎలుక ఆ దారిలో వెళ్తుండగా సింహం గర్జన విని దాని దగ్గరకు వచ్చింది. సింహం వలలో చిక్కుకుపోవడం చూసి, మహారాజా, నేను మీకు సహాయం చేస్తాను అని చెప్పింది. సింహం నిరాశతో, నేను నిన్ను నమ్మలేదు, ఇప్పుడు కూడా నేను నమ్మడం లేదు అని చెప్పింది. ఎలుక వెంటనే వల తాడును గట్టిగా కొరకడం మొదలుపెట్టింది. దాని పదునైన పళ్ళతో కొంతసేపటికి వల తాడును పూర్తిగా కొరికివేసింది. వల తెగిపోవడంతో సింహం బయటకు వచ్చింది. సింహం ఆశ్చర్యపోయి, చిన్న ఎలుక, నీవు నాకు సహాయం చేశావు, నేను నీకు కృతజ్ఞతలు చెప్పాలి. నేను నిన్ను చిన్నచూపు చూశాను, నన్ను క్షమించు అని చెప్పింది. ఆ రోజు నుంచి సింహం ఎలుక మంచి స్నేహితులుగా మారాయి. నీతి: ఆపదలో ఉన్నప్పుడు ఏ చిన్న సహాయమైనా ఎంతో విలువైనది. ఎవరిని చిన్న చూపు చూడకూడదు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.